మరి ఇప్పుడు వచ్చే పేదలు ఎట్లా ఉన్నాయో మరి ఈ బస్ కట్ చేసి ఈ 2-4 వేలు ఇస్తా అంటారు. ఈ మన ఊరియా బస్తాలు అయితే ఏం లేదు. ఊరియా బస్తాలు మన ఊరియా బస్తాలు దొరకలేదు.
యూరియా బస్తాలు దొరుకుతలేవా?
ఊరియా
ఎందుకు బుక్ చేసుకుంటే ఇంటికాడ వస్తాయని చెప్పిందిగా.
ఏది ఇంటికాడ లేదు. వీటికి ఆ బయట పోతే 300లకు బస్తా దొరకలేదు, 500లకు బస్తా దొరికింది. మొన్న మొక్కజొన్నలు వేయాలంటే 500 అయినాయి. 500 తోటి పని చేసినాం, మొక్కజొన్నలు వేసినాం. ఇప్పుడు కంట్రోల్ అయినాయి. ఒక బస్తాకు 300 ఇస్తాను, దాన్ని లింకులు వేస్తారు. లేకపోతే అదే ఏదో 900 బస్తా గింతితే నా 10 కిలోలు ఉన్నాయి, అది ఇస్తారు. గుల్కలు బకెట్ ఇస్తారు, ఇవన్నీ పంపుతారు. ఇప్పుడు అప్పుడు యూరియా 230 340 కాడికి దొరికింది.
అప్పుడు ఎట్లా ఉండే యూరియా బస్తాలు?
ఎక్కడ యూరియా ఎక్కడ పోయినా ఆడ డైరెక్ట్ తొర్రు పోయినా లారీలతోటి బస్సులతోటి వేసుకొచ్చినాము, లారీలు టాటర్లో.
అప్పుడు యూరియా దొరికేదా?
ఇప్పుడు ఏం లేదు, ఆటోలో లేదు, టాటర్లో లేదు. ఒక ఇంటికి బండి మీద వేసుకొద్దామంటే బత్త దొరకలేదు. ఏం చేద్దాం బాబు, ఇట్లా అయిపోయినాయి.
రైతు బంధు పడ్డదా?
అయ్యా రైతు బంధు పడలే, రైతు బంధు పడలే.
ఎందుకు సంక్రాంతికి ముందే 2 రోజులు ముంగడే చేస్తా అన్నాడుగా.
మన 2 రోజులు పడ్డాయంటే ఇప్పుడు రైతు బంధు ఇప్పుడు మన వడ్లు బోనస్ వస్తాయండి, ఆ బోనస్ వస్తాయని పడలే. కొద్ది మాపి అయితే మాపి అయినా మాపి అయినా అయినా వాడు నవ్వుకుంటాడు. నా మనకు మాపి లేదు. ఈ
ఎందుకు నేను వచ్చే 10 రోజుల్లోకే సంతకం పెడతా, అందరికీ మాఫీ చేస్తా, రుణమాఫీ అని చెప్పిండుగా.
చెప్పిండు, అయ్యనా రాలే, వచ్చినానికి వచ్చినాయి, మాకు రాలే, మాకు రాలే. మళ్ళీ ఇక మళ్ళీ డిగ్రీలుగా మళ్ళీ నిన్న పోయి అప్పు కట్టాం. వడ్లు పైసలు వచ్చినప్పుడు అలా కట్ అయినాయి. అలా కట్ చేసుకొని మన తాత పైసలు ఇచ్చిండ్రు నిన్న. అవి పైసలు సబ్జెక్ట్ అవి ఏం కూడా మళ్ళీ లేదు. అందులో బోనస్ వస్తాయంటే బోనస్ అయినా రాలే. ఆ బోనస్ అయినా మన ఇలా మన రైతు బంధు పడుతుంది, రైతు బంధు లేదు. మోడీ పైసలు అంటే మోడీ పైసలు పడతాం లేదు, ఏం పడతాం లేదు. ఉత్తగా ఖాళీగా ఇక ముసలోళ్ళకి ఎట్లా పోయి తిప్పలు అవుతుంది. ఏ బండి వేసుకొని ఆ కోతులు కాబట్టి ఇప్పుడు ఊరికొస్తాను.
కరెంట్ వస్తుందా బావి కాడ 24 గంటలు?
కరెంట్ వస్తుంది బాబు.
24 గంటలు.
కరెంటు 24 గంటలు వస్తలే కానీ పొద్దుగా తిరిగేస్తాడు. ఇక తెల్లదాకా మనం ఎందుకు ఎవరు పోతారు? తెల్లదాకా పొద్దుగా అయితే పిరిగి వస్తుంది.
గ్యాస్ వస్తుందా ఇంట్లో? 500 500.
గ్యాస్ వస్తుంది కానీ 500 ఏడో వస్తుంది. అదే మునుపు అంత మునుపు రేటే ఉన్నది. మునుపు రేటు అది చేస్తానంటే ఇక 200 తగ్గుతుంటే 200 లేదు, 300 లేదు. ఇంకంతే పోయి మేము పోయి ఇంకొచ్చి కంట్రోల్ చేస్తాను. అంతే చేసేది ఏమన్నా సార్ ఇట్లా అయిపోతానని పరిస్థితి ఉన్నది.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా ఉండేనే?
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండే, అవి వారు అన్నట్లే అవి జరిగినాయి.
రైతులకు మేలు జరిగిందా?
రైతులు బంద్ చేసినాయి, అన్నీ చేసినాయి. ఇప్పుడు అనుమానిస్తుంది ఇప్పుడు జనాలకు ఇప్పుడు ఈయన ఏం చేస్తాడు, ఆయన కాంగ్రెస్ వాడు ఏం చేస్తాడు, ఈ తెలుగుదేశం ఏం చేసిండని ఇప్పుడు ఏర్పడుతుంది. ఇప్పుడు ఊరియా బొత్తాలు దొరకకపోతే ఒక్కొక్క నాన్న బొట్ట కూర్చుతారు ఒక్కొక్కరు.
మరి మీరు గెలిపించుకున్నారుగా మరి కాంగ్రెస్ని.
కాంగ్రెస్ గెలిపించిన 4 రోజులు ఝాన్సీ మేడం ఝాన్సీ మేడం అని దునికిరు దాన్ని.
వస్తుందా ఇప్పుడు ఝాన్సీ రెడ్డి ఇప్పుడు మేడం?
ఇప్పుడు ఝాన్సీ రెడ్డి పోయి ఎక్కడ పోయి ఏగింది, ఇప్పుడు మట ఇక వాళ్ళకు కుడతాము. ఇక చేసేది ఏమన్నది ఇప్పుడు మన అంటే రైతు వాళ్ళు కొట్టుకుపోయి మనం ఇది చేసుకుంటున్నాం.
దయాకర్ ఎట్లా ఉండే అప్పుడు?
దేగారు అప్పుడు దేగారు తిరిగిండు, రైతులకు చేయాలి ఇది చేయాలి అది చేయాలి అని తిరిగిండు. మంచిగా రోడ్డు ఇది అది అన్నీ ఇచ్చిండు. ఇప్పుడు ఏం లేదు, మంచిగా పోసుకున్నది. మా
ఏం పని చేస్తావు?
వ్యవసాయమే.
రైతు బంధు పడ్డదా?
రైతు బంధు ఆడబడ్డాయి వాళ్ళే.
సంక్రాంతి ముందే ఇస్తున్నాడుగా.
సంక్రాంతి ముందే ఎత్తా అన్నాడు, ఇప్పుడు దాకా వాళ్ళే. యూరియా బత్త దొరుకుతలేవు, మొక్కజొన్నలో వేయాలి, పొలంలో వేయాలి. మొన్న రాయిస్తే 2 బస్తాలు రాసిర్రు. 4 ఎకరాలకు 4 బస్తాలు, 4 బస్తాలు ఏ మూలకి వేయాలి, ఇక్కడ అని చల్లాలి.
ఇప్పుడు బుక్ చేసుకోవాలేమో మీ అందరూ.
బుక్ ఏది యూరియా బత్త బుక్ చేసుకోవాలి.
చేసుకున్నారా మీరు?
ఏది 4 బస్తాలు చేసుకున్నాం, అయ్యనే వేయలే. 18వ తారీఖు అన్నాడు, 18 19 అన్నాడు, ఇస్తాడు ఎక్కడ ఇస్తాడో ఏం పాడో.
అప్పుడు ఎట్లా ఉండే యూరియా బస్తాలు?
పుల్లు పుల్లుగా ఉండే మందు బస్తాలు అప్పుడు. ఇప్పుడు మాట్లాడి చేసిర్రు. ఇప్పుడు మక్కలాగా వేయాలన్నా, 4 బస్తాల పొలానికి వేయాలన్నా, రైతులు కష్టపడి 6 నెలలు కష్టపడతాను, ఇబ్బంది పెడతారు మందు బత్తలకు దేనికి దానికి. అదే ఇదేం రైతు బంధు చేస్తా ఉన్నారు, వేయలేదు.
బోనస్ పడ్డదానే?
బోనస్ కొందరికి పడ్డాయి, కొందరికి పడలే. నాకు కూడా పడలే. కొంత దాంట్లో ముసలి దాంట్లో ఇప్పుడు వేసిన పడలేదని తిరుగుతాడు. పోయి స్టేట్మెంట్ అయినా తీస్తామని తిరుగుతున్నాం.
ఇప్పుడు బావి కాడ 24 గంటలు కరెంట్ వస్తుందా?
కరెంటు ఏడ వస్తుంది, 6 గంటలు వస్తుంది.
అప్పుడు ఎట్లా ఉండే కేసీఆర్ ఉన్నప్పుడు?
అప్పుడు 24 గంటలు కరెంటు ఉండే, అన్నీ మంచిగా ఉండే. ఇది పరిస్థితి ఏదో అలా రాజ్యం అని అట్లా నా తిప్పలు పెడుతున్నారు రాసాం వాళ్ళకి.
గ్యారంటీలు వచ్చినాయి? 6 గ్యారంటీలు వచ్చినాయా మీకు?
ఏ రాలే.
గ్యాస్ వస్తలేదా 500కు?
గ్యాస్ అది ఏడొస్తుంది?
ఎందుకు 500 ఇస్తాను అన్నారుగా.
ఏ 500 గ్యాస్ వస్తాయి అన్నాడు, మాపి అన్నాడు, ఏదేదో అన్నాడు, ఏది లేదు. ఏదో అట్లా అని బయటపడ్డారు వాళ్ళు. ఇప్పుడు మాకు అంటారు, ఏం చేస్తాం?
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా ఉండే రైతులు?
కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళు పుష్కలంగా ఉండేది, అన్ని పుష్కలంగా ఉండేది. వద్దు వద్దు అంటే వదిలిపెట్టేది నీళ్ళు. ఇప్పుడు ఎప్పుడు వదిలిపెడతారు, ఎప్పుడు వదిలిపెడతారు, వాళ్ళు ఎదురు చూస్తారు. ఫలాని డేట్ నాడు వస్తాయి, ఇవాళ వస్తాయి, రేపు వస్తాయి, మొన్న వచ్చింది కా అట్లా ఇబ్బంది పెడతారు. ఏం చేస్తాం?
రైతు బంధు మాత్రం పడలే మీకు.
ఇది వాళ్ళే రైతు బంధు వాళ్ళే.
యూరియా మాత్రం ఇబ్బంది లే, క్యూ లైన్లో ఉండాలి.
ఒక బస్తా ఇస్తే ఏ మూలాగా వేయాలి?
అదే.
7-8 ఎకరాలు నాటు పెట్టినా ఏమి వేయాలి ఎట్లా? ఇప్పుడు మొక్కలకు నీళ్ళు కట్టాలి, దానికి మందు ఎత్తేనే పండేది కదా,
అవునవును.
ఏమి వేయాలో ఇట్లా ఇబ్బంది పెడతారు.